మీ శాస్త్రంలోనే ఒక సామెత ఉంది, హనుమంతుడి ముందు కుప్పిగంతులట. వాళ్ళ శాస్త్రం వాళ్ళు చెప్పుకున్న పురాణం ప్రకారం హనుమంతుడు సముద్రాలు దూకుతాడు. మరి అంత గొప్ప లాంగ్ జంపర్ ముందు ఒక కుప్పిగంతులు వేస్తే ఏమన్నా అర్థం ఉందా? హనుమంతుడు ముందు కుప్పిగంతులు అనే ఒక సామెత మన దేశంలో. మన పురాణాల ఆధారితంగా కొన్ని సామెతలు పుట్టుకొచ్చినాయి. అవి అన్ని వాస్తవమా? అవి చరిత్రనా? Ophir గారు మీరు ఆ సామెతలు వాడతారేంటి, మీరు నమ్ముతున్నారా అంటే అవి చరిత్ర నేను నమ్మటంలా, చరిత్ర నేను నమ్మటంలా. శరత్ చంద్ర చటర్జీ గారు రాసినటువంటి దేవదాసు, అందులో తాగుబోతు పాత్ర ఉంటుంది. ఎవడైనా బాగా తాగితే వీడో దేవదాసు అండి అంటాం. అంటే దేవదాసు చరిత్ర నేను నమ్మినట్ట కాదు, అది కథ, ఫిక్షన్. ఆ ఫిక్షన్ ప్రజల్లోకి బాగా వ్యాప్తి చెంది మనసులో ఫిక్స్ అయిపోయారు అందరూ కూడా. తాగుబోతు అంటే గ్రేటెస్ట్ తాగుబోతు దేవదాసు. ఎంత తాగుబోతు వాడంటే ఒక కార్టూన్ వేశాడు, బాలి గారు ఎవరు అనుకుంటా కార్టూన్ వేశాడు. ఏంటంటే దేవదాసు ఫ్రెండ్ పోయి అడుగుతున్నాడట. ఆయన శాల్వా వేసుకొని ఫుట్పాత్ మీద కుక్కను పట్టుకొని పండుకుంటాడు. దేవదా, ఇంకా ఎంతసేపు ఈ తాగుడు ఇలాగ ఫుట్పాత్ మీద గడుపుతావు, ఈ ఫుట్పాత్ల మీద కుక్కను పట్టుకొని శాలువ వేసుకొని తాగి ఎంతకాలం దేవదా? ఆమె పోయి ఆమె మా నాన్న బాగానే ఉంది, ఇంతకు ఆమె పేరేమో ఉండే అంటాడు ఫ్రెండ్. ఏమో ఎవడి జ్ఞాపకం ఉంటుంది అన్నాడట దేవదాసు. ఆమె వెళ్ళిపోయిందనే బాధతోనే వీడు తాగుతున్నాడు. తాగి తాగి ఇప్పుడు ఆమె ఎవరు ఉండే అంటే ఏమో ఎవడికి కావాలి అన్నాడు. ఇప్పుడు ఈయనకు పార్వతి ముఖ్యం కాదు, తాగుడు ముఖ్యం. అంటే ఏమి ఎవరి పేరు మీద తాగుడు మొదలు పెట్టిండో ఆమెనే ఈయన జ్ఞాపకం లేదు. అంటే అంత అడ్డగోలు వ్యవహారం, అదంతా ఫిక్షనే. అంటే అంత గ్రేట్ తాగుబోతు అన్నమాట. ఎవరి పేరు మీద తాగుడు మొదలు పెట్టిండో ఆమెనే మర్చిపోయేటంత గొప్ప తాగుబోతు. కనుక ఎవరైనా మన ఊర్లో బాగా తాగుతుంటే ఆడో దేవదాస్ అండి అంటాం.
అది చరిత్ర కాదు. అట్లాగే పురాణాలలో కూడా కొన్ని మనం వాడుకుంటాం. బాగా దానము చేస్తే దానకర్ణుడు అంటాం. ఎవడైనా ప్రేమతో కౌగలించుకొని చంపేస్తే వాడిని అది ధృతరాష్ట్ర కౌగిలి అంటాం. అలాగా మరి రెండు చేతులతో ఏకకాలంలో రెండు వేరువేరు పనులు చేయగలిగితే వాడిని సవ్యసాచి అంటాం. అట్లాగా ఎన్నెన్నో మరి కుల అహంకారానికి బలైపోయిన వాడిని వాడిని ఏకలవ్యుడు అని అంటాం. ఇట్లా అవన్నీ చరిత్ర అని నమ్మినట్టు కాదు, అది ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయింది కనుక వాటిని ఆధారంగా కొన్ని సామెతలు వాడుకుంటాం. ప్రసంగము క్లుప్తంగా చెప్పాలి అంటే కట్టే కొట్టే తెచ్చే. సాక్ష్యం చెప్పినా కట్టే కొట్టే తెచ్చే. అదేంటది? రామాయణం కథ. కట్టే అంటే వంతెన కట్టెను, కొట్టే అంటే రావణుణ్ణి కొట్టెను, తెచ్చే అంటే సీతమ్మను తెచ్చాను. ఈ మూడు ముక్కల్లో చెప్పు. సాక్ష్యం చెప్పండి అంటే కొంతమంది వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళు పడ్డ కష్టాలని చెప్తారు. ఒక ఆయన రక్షణ పొందాడు. పొందిన తర్వాత సాక్ష్యం చెప్పమంటే భార్యను ఎన్నిసార్లు కొట్టాడు, కర్రతో కొట్టాడు, బెల్ట్తో కొట్టాడు, అన్నీ చెప్తున్నాడు. మాకెందుకు సార్ అవన్నీ? ఒకప్పుడు భార్యను చాలా బాధ పెట్టాను అని చెప్తే సరిపోతుంది కదా, అదంతా వివరంగా చెప్తున్నాడు. అవసరం లేదు అవన్నీ. సాక్ష్యాలు చెప్పడం కూడా నేర్చుకోడు. కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా చెప్పాలి. ప్రసంగం కూడా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్పాలి. అంటే షార్ట్గా, షార్ట్ అండ్ స్వీట్ అని. మరి కట్టే కొట్టే తెచ్చే రామాయణం మీరు హిస్టరీ అని నమ్ముతున్నారా అని ఎదురు ప్రశ్నిస్తే హిస్టరీ అక్కర్లే, ఇది కూడా దేవదాస్ టైపు. అది ప్రజలలో నమ్మకం అట్లా కథ వ్యాప్తిలో ఉంది కనుక. ఇంకొకటి చందమామలో పరోపకారి పాపన్న అని ఉండాలి. అన్నగారు మీకు గుర్తుందా? చందమామ కథల్లో ధారావాహికంగా వచ్చేది ఎవ్రీ మంత్ పరోపకారి పాపన్న. ఆయనకు ఇదే పని, అందరికీ సహాయం చేస్తూ ఉంటాడు. అదంతా fiction, is not a historic person. కానీ ఎవరైనా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటే వాడుగో పరోపకారి పాపన్న సార్ అంటాం. అది చారిత్రక పాత్ర కాదు అది. అలాగా అన్నీ నేను అన్ని శాస్త్రాలను నేను వాడుకుంటా. దేవునికి స్తోత్రము.